సూర్యుడైతే వస్తున్నాడు వెళ్ళిపోతున్నాడండి, ఉండట్లేదు ఎక్కువసేపు. మబ్బులు మాత్రం బాగా ఎక్కువసేపు ఉన్నాయి పొద్దుటి నుంచి కూడా. ఉరుములు మెరుపులతో ఉంది. ఇప్పుడు పెద్ద పిడుగు పడినట్టు అనిపించింది, పెద్ద శబ్దం అయితే వచ్చింది. కాసేపట్లోనే పెద్ద గాలి అయితే వచ్చి వర్షం అయితే వచ్చిందండి. చూడొచ్చు మీరు, సముద్ర వారన అయితే వర్షం వస్తుంది. చాలా పెద్ద పెద్ద చినుకులు అయితే పడుతున్నాయండి. ఇంత గట్టిగా వర్షం వస్తుంది అనుకోలేదు అసలు. ఇంకా స్టార్ట్ చేయకముందే వాన అయితే వచ్చింది. అందరికీ నమస్తే అండి, welcome back to my channel Srinu sea vlogs. ఈ రోజు అయితే beach దగ్గరికి అయితే వచ్చామండి. మనం డబ్బా గాలాలతో చేపలు పట్టి అయితే చాలా రోజులు అయితే అవుతుంది. ఇప్పుడు వరకు అయితే వీడియో చేయలేదు కదండి. ఏంటంటే బోట్లు అయితే నిషేధకాలం వల్ల వెళ్ళట్లేదు, అందుకని అయితే ఆ వీడియోలు అయితే ఇంకా రావండి. మనమైతే ఈరోజు బీచ్కి వచ్చాం. బీచ్కి వచ్చి అయితే చేపలు పడదామని అయితే వచ్చామండి. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. ఇప్పటి వరకు అయితే వర్షం అయితే వచ్చిందండి. వర్షం వస్తుందని అస్సలు అనుకోలేదు, చల్లగా ఉంది కదా అని వచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి చాలా గట్టిగా అయితే వచ్చింది వర్షం. ఇప్పుడైతే వర్షం తగ్గిందండి. చూద్దాం ఏం చేపలు పడతాయో. మనమైతే కొన్ని రొయ్యలు అయితే తీసుకొచ్చాను, చూపిస్తాను మీకు. నేనైతే కొన్ని రొయ్యలు అయితే తీసుకొచ్చానండి. ఇవి వీటిని వచ్చేసరికి ఎల్లు రొయ్యలు అంటారు. ఈ రొయ్యలను అయితే తీసుకొచ్చాను. ఈ రొయ్యలతో అయితే మనం చేపలు పడదాం. రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈ రొయ్యను అయితే పెడుతున్నానండి గేలానికి. మనకైతే పోటు అయితే స్టార్ట్ అయిపోయింది. వాటర్ అయితే దగ్గరికి అయితే వచ్చేస్తున్నాయి. అంటే మనమైతే ఎర్ర అయితే గేలానికి ఈ విధంగా అయితే పెట్టాము. ఈ గేలాన్ని అయితే వేసేద్దాం, ఏం చేపలు పడతాయి చూద్దాం. అక్కడ చూడండి ఎంత నల్లగా అయితే మూసుకొస్తుందో, వర్షం పడుతున్నట్టుందండి. మొత్తం తోటల వైపు నుంచి కూడా మొత్తం అంతా కూడా నల్లగా అయితే మూసుకొచ్చేస్తుంది. అటువైపు నుంచి వర్షం అయితే పడుతున్నట్టుంది. ఇటైతే ఏం లేదండి, కొంచెం వెలుతురుగానే ఉంది. మనకి ఇక్కడ వచ్చేసరికి అయితే మూసుకొచ్చేస్తుందండి. మళ్ళీ వర్షం వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. గాలి అయితే చాలా విపరీతంగా వేస్తుందండి. గాలి మీకు తెలుస్తుందో లేదో తెలియట్లేదు కానీ గాలి అయితే చాలా విపరీతంగా వేస్తుంది. సముద్రంలో అయితే మెరుపులు ఉరుములు చాలా గందరగోళంగా అయితే ఉందండి. నాకు ఎందుకు ఇంటికి వెళ్ళిపోవడం మంచిది అనిపిస్తుంది. వర్షం చాలా గట్టిగా వచ్చేటట్టు ఉందండి. మనం ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా సముద్రం ఒడ్డునున్న చెత్త అంతా కూడా సముద్రం లోపలికి అయితే వెళ్తుందండి గాలికి.
లో అయితే వర్షం అయితే చాలా గట్టిగా వచ్చేసిందండి. ఇంకా వేరే దారి ఏం లేదు, వేరే దారి అయితే లేదు, ఇంకా ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. సముద్రం అసలు ఏం కనిపించట్లేదండి, అంత గట్టిగా అయితే వర్షం పడిపోతుంది. అలా జరుగుతుందని అయితే అసలు అనుకోలేదు. వర్షం రాదేమో అనుకున్నాను, చాలా గట్టిగా అయితే వచ్చేసింది. పెద్ద తుఫాన్ లాగా అయితే కనిపిస్తుంది. చాలా గట్టిగా గాలి అయితే వేస్తుందండి. నేనైతే తాటి చెట్టు కింద అయితే ఉన్నాను, చూసుకోవచ్చు. తాటి చెట్టు కింద అయితే ఉన్నాను అనమాట. పెద్ద పెద్ద మెరుపులు ఉరుములతో అయితే వర్షం అయితే పడుతుంది అండి. మొత్తం వర్షం అయితే పడిపోతుంది. నేను కూడా తడిచిపోయాను. డబ్ల్యూలో అయితే చూపిస్తున్నాను మీకు. అనుకోలేదు అసలు, ఎక్కడ చూసినా సరే తడిసిపోయి మొత్తం వర్షం చాలా గట్టిగా అయితే వచ్చేస్తుంది. గాలి చూడండి, చెట్లు ఎలా చెట్లు అయితే మొత్తం గాలి కొంగిపోతున్నాయండి. నేనైతే పెద్ద తాటి చెట్టు కింద అయితే ఉన్నాను. కాకపోతే మబ్బులు అయితే అలాగే ఉన్నాయి ఇంకా కూడా. మన బండి అయితే అక్కడ పార్క్ చేశాను. ఇప్పుడు వరకు కూడా ఆ చెట్టు కిందే ఉన్నానండి నేను. ఇప్పుడే వర్షం తగ్గిందని చెప్పి బయటకు వచ్చాను, అంటే మీకు beach వ్యూ చూపిద్దామని. fishing అయితే వీలు కుదిరితే చేస్తాను, లేదంటే లేదండి, ఇంటికైతే వెళ్ళిపోతాను. వర్షం అయితే తగ్గింది, నేనైతే పూర్తిగా తడిచిపోయాను. మళ్ళీ అయితే తుపరైతే వస్తుందండి. నేనైతే పూర్తిగా తడిచిపోయాను, అందుకనే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాను మ్యాక్సిమం. ఇంకా fishing అయితే చేయను, ఎందుకంటే మళ్ళీ వర్షం అయితే వచ్చేస్తుంది. ఇప్పుడే అక్కడ నుంచి ఇక్కడికి బయటకు వచ్చాను, చెట్టు దగ్గర నుంచి. ఇప్పుడే మళ్ళీ వర్షం అయితే వచ్చేస్తుంది. తుప్పరైతే స్టార్ట్ అయిందనమాట. బట్టలు తడిచిపోతాయి అని చెప్పి వేరే షర్ట్ అయితే తెచ్చుకున్నాను నాతో పాటు. తెచ్చుకుంటే నేను వేసుకున్న దానికంటే ఇదే బాగా ఎక్కువ తడిచిపోయింది. వర్షం అయితే తగ్గిపోయింది. ఇప్పుడు వర్షం తగ్గిన వల్ల చూసారా ఎంత బాగుందో, ప్రశాంతంగా అయిపోయింది అంతా beach అంతా. కాకపోతే ఏంటంటే మేఘాలు అయితే అలాగే ఉన్నాయి. వర్షం మళ్ళీ వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. టైం అయితే ఇప్పుడు బాగా తక్కువ పన్నెండు అయితే అయిపోతుందండి. ఆకలి అయితే వేస్తుంది. వర్షం వచ్చి మొత్తం చెడగొట్టేసింది. ఒడ్డునున్న చెత్త అంతా కూడా సముద్రంలోకి అయితే వెళ్ళిపోయింది. fishing చేయడానికి అయితే ఇప్పుడు వీలైతే అవతనుకుంటున్నాను నేను, అందుకనే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నానండి. మన వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.